దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారు కదా? పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి ఈ ఉదయకాల సమయంలో యాధన్న గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దర్శించడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఇంకను దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి, దేవుని యొక్క వాక్యం విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, అది నాకు నెమ్మది కలగజేసెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, అది నాకు నెమ్మది కలగజేసెను. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 38వ అధ్యాయం 17వ వచనం మాట ఏంటంటే, మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. దేవుని బిడ్డలారా గమనించండి, చదవబడిన లేఖన భాగంలోంచి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, అది నాకు నెమ్మది కలగజేసెను. ఏది నెమ్మది కలగజేసింది? భక్తుడు అంటున్న మాట ఏంటంటే, మిక్కటమైన ఆయాసము నాకు కలిగినప్పుడు, ఆయాసముతో నేను కృంగిపోతున్నప్పుడు, ఆయాసముతో నేను సతమతమవుతున్నప్పుడు అది నాకు నెమ్మది కలగజేసెను అంటున్నాడు. వాస్తవంగా మనం చూస్తూ ఉంటాం, ఆయాసం వచ్చిన వాళ్ళకి ప్రశాంతత ఉండదు. ఆయాసం వచ్చిన వాళ్ళకి ప్రాణం అప్రతిప అయిపోద్ది. ఆయాసం వచ్చినప్పుడు ఇంకోసారి చనిపోతేమో అన్న భయం కలుగుద్ది. కానీ భక్తుడు ఏమంటున్నాడు? ఆయాసము నాకు కలిగినప్పుడు, మిక్కటమైన ఆయాసం నాకు నెమ్మది కలగటకే కారణమయ్యింది అని అంటున్నాడు. ఇది చాలా విడ్డూరంగా ఉంది కదా, చాలా విచిత్రంగా ఉంది కదా. మిక్కటమైన ఆయాసం నెమ్మది కలగజేయటం ఏంటి? ఆయాసం అంటే అర్థం ఏంటంటే వేదన. వేదన కలిగినప్పుడు నాకు నెమ్మది వచ్చింది అంటున్నాడు భక్తుడు. దేవుని బిడ్డలారా, చాలా ఆశ్చర్యకరమైన మాట ఇది. వేదన కలిగినప్పుడు ఎవరైనా కృంగిపోతారు. వేదన కలిగినప్పుడు చాలా మంది నిరుత్సాహపడిపోతారు. వేదన కలిగినప్పుడు చాలా మంది భయపడిపోతారు. వేదన కలిగిన చాలా మంది చాలా చాలా రకరకాల ఆలోచనలకు సతమతం అయిపోతారు. కానీ వేదన నాకు నెమ్మది కలగటానికి కారణమైంది అంటున్నాడు భక్తుడు. ఎలా, కారణం ఏంటి అని మనం పరిశీలన చేస్తే, ఇదే పరిస్థితిలో ఒక వ్యక్తిని నేను మీకు పరిచయం చేస్తాను, ఒక భక్తుని మీకు పరిచయం చేస్తాను. అతని పేరు ఆసా. అతను పరిపాలిస్తున్న దినాలలో దేశమంతా నెమ్మదిగా ఉండెను అని బైబిల్లో రెండవ దినవృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనంలో ఉంది. ఆసా పరిపాలిస్తున్న దినాల్లో, ఆసా రాజుకున్న దినాల్లో దేశము నెమ్మదిగా ఉంది. ఈ యెషయా గ్రంథంలో చదవబడినటువంటి మాట ప్రకారం చూస్తే, వేదన కలిగినప్పుడు నాకు నెమ్మది కలిగింది అంటున్నాడు. ఈ రోజున వేదన కలిగినప్పుడు మనకి నెమ్మది కలగాలంటే, వేదన కలిగినప్పుడు మనము నెమ్మదిగా జీవించాలంటే, నెమ్మదికరమైన పరిస్థితుల్లో మనం ఉండాలంటే, అసలు ఆసా ఏం చేశాడు, నెమ్మది కలగటానికి ఆసా ఎలాంటి ప్రయత్నాలు చేశాడు అని మనం కనుక పరిశీలన చేస్తే, పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని మాటల చేత మనతో మాట్లాడిన ఆశ కలిగి ఉన్నాడు. నేను కొన్ని విషయాలు చెప్తాను. ఒకవేళ నీకు ఆయాసంగా ఉందా, అంటే వేదనగా ఉందా, వేదనలు ఎక్కువైపోయినాయా, భయపడద్దు దేవుడు. ఆ వేదన నుంచి నేను నీకు నెమ్మదిని కలగజేస్తా. ఇలాంటి నేను చెప్పే కదా, ఆసా కూడా నెమ్మదిగా ఉన్నాడు. ఏం చేశాడు ఆసా? ఆయన చేసినట్టు మనం చేస్తే మనం నెమ్మదిగా ఉంటాం. వేదన కలిగినప్పుడు, ఆయాసం కలిగినప్పుడు నెమ్మదిగా ఉండాలంటే మనం చేసే మూడు పనులు. ఒకటి, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనం మాట ఏంటంటే, ఆసా బ్రతికినంత కాలం దేవుడి దృష్టికి అనుకూలముగా, సరిగా, న్యాయముగా, యథార్థతగా నడిచాడు కనుక దేవుడు అతనికి నెమ్మదిని కలగజేసెను. ఒకవేళ నీకు ఆయాసంగా ఉందా, వేదనగా ఉందా, భయపడమాకు. అలాంటి సందర్భం నువ్వేం చేయాలంటే, నీవు బ్రతికినంత కాలం దేవుడి దృష్టికి అనుకూలముగా, యథార్థతగా, సరిగా, న్యాయముగా నడు. నీకు ఆయాసకరమైన పరిస్థితుల్లో దేవుడు నెమ్మదిని కలగజేయనుగాక. దేవునికి దృష్టికి బతికినంత కాలం యథార్థతగా, నీతిగా, న్యాయంగా నడవండి. దేవుడు మనకి నెమ్మదిని కలగజేస్తాడు. రెండో మాట చెప్తాను నేను. రెండో మాట, రెండవ దినవృత్తాంత గ్రంథం 14వ అధ్యాయంలో 11, 12 వచనాల మాట ఏంటి తెలుసండి? ఈ ఆసా ప్రతి విషయంలో దేవుని సహాయాన్ని కోరుకున్నాడు. ఈ రోజున మనకి నెమ్మది కలగాలంటే మిక్కటమైన ఆయాసం అనగా మిక్కటమైన వేదన మనని కలిగినప్పుడు మనం చేసిన పని ఏంటంటే, మనం అంటే ఆసా వలె దేవుని సహాయాన్ని కోరుకోవాలి. దేవుని సహాయాన్ని మనం కోరుకుంటే ఖచ్చితంగా దేవుడు మనకి నెమ్మదిని కలగజేస్తాడు. చాలా మంది వ్యాధులు వచ్చినప్పుడు దేవుడు గుర్తురాడు. చాలా మంది రకరకాల ఆలోచన చేస్తారు, ఎప్పటికో దేవుడు గుర్తుకొస్తాడు. కానీ ముందు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇదే పరిస్థితి ఆసాకు వచ్చింది. నెమ్మది లేని పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడి సహాయాన్ని కోరాడు. దేవుడు ఆయనకి నెమ్మదిని కలగజేసెను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలు గమనించండి. మూడో మాట చెప్తాను. వేదన కలిగినప్పుడు, మిక్కటమైన ఆయాసం మనకు కలిగినప్పుడు మనకి నెమ్మది కలగాలంటే మూడోది మనం ఏం చేయాలంటే, అదే రెండవ దినవృత్తాంతం 15వ అధ్యాయం 1, 2 వచనం మాట ఏంటంటే, దేవుని పక్షమున నిలబడాలి. ఎన్ని ఆయాసాలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా, నీవు నేను మాత్రం దేవుని పక్షాన నిలబడదాం, దేవుడి పక్షానే ఉందాం, దేవుని ఆనుకుని ఉందాం, దేవుని మీద ఆధారపడి ఉందాం. దేవుడు మనకి నెమ్మది కలగజేయను గాక. ఆసా మూడు అనుభవాలు ఉన్నాయి. ఒకటి, అతను బ్రతికినంత కాలం దేవుడి దృష్టికి నీతిగా, యథార్థ, సరిగా, న్యాయంగా నడిచాడు. రెండు, దేవుడు అతని నెమ్మది కలగజే, అతని దేశం నెమ్మది కలగ కారణం ఏంటంటే అతని ప్రతి విషయంలో దేవుడి సహాయాన్ని కోరుకున్నాడు. మూడు, బ్రతికినంతలో ఆసా దేవుని పక్షాన్ని నిలబడ్డాడు కనుక అతని నెమ్మదిని కలగజేశాడు. ఆ నెమ్మదిని దేవుడు ఈరోజు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. మిక్కటమైన ఆయాసంతో, మిక్కటి వేదనతో ఉన్నావా? భయపడమాకు, నీకు నెమ్మదిని కలగజేయబోతున్నాడు. ఇదిగో దేవుని దృష్టికి అనుకూలంగా సరిగా యథార్థత నడు. ఇదిగో ఆయన సహాయాన్ని కోరుకో, ఆయన పక్షాన్ని నిలబడు. దేవుడు నిన్ను వేదన నుంచి తొలగించి నెమ్మదితో నింపి దేవుడు దీవించునుగాక. ఆమేన్. తలలొంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. మా పిల్లలు ఎవరైతే నెమ్మది లేని పరిస్థితులు ఉన్నారో నెమ్మదిని కలగజేయునుగాక. నెమ్మదితో, సంతోషంతో, ఆరోగ్యంతో పిల్లలు నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి ప్రభు పేరట మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా, మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే మీరు ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. తప్పక మీకు మేము ఫోన్ చేయండి, మీకు ప్రార్థన చేస్తాం. అలాగే మీరు ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పరిచర్య కొరకు, మా పరిచర్య కొరకు, ఈ యాదాన్ని గారి గడి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు బాగా దీవించును గాక. ఆమేన్.